హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Suma's teluginti ruchulu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇవాళ రెసిపీ వచ్చేసి ఎగ్గుతో పొంగనాలు. ఇవి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఈ పొంగనాలు వచ్చేసి చాలా ఈజీగా చేసుకోవచ్చు, అదేవిధంగా నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ రెసిపీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీ వచ్చేసి బ్యాచిలర్స్కి అయితే చాలా ఉపయోగపడుతుందండి, ఎందుకంటే తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు కాబట్టి. స్టూడెంట్లు, జాబులు చేసేవాళ్ళు కానీ వంటలు చేసుకొని వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళకైతే ఇది చాలా ఉపయోగపడుతుంది. అంటే తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు కాబట్టి, అదేవిధంగా అంతే టేస్టీగా కూడా ఉంటాయి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఈ పొంగనాలకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి అన్నీ మన ఇంట్లో ఉండేటియే ఫ్రెండ్స్. ఎగ్స్, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు, కొంచెం ఆయిల్, అంతే ఫ్రెండ్స్. ముందుగా వచ్చేసి ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకోవాలి.
తర్వాత వచ్చేసి కొంచెం పసుపు, కొంచెం కారము, అంటే పచ్చిమిర్చి వేసాం కదా కొంచెం కారం సరిపోతుంది. అలాగే సరిపడినంత సాల్ట్ కూడా అండి. ఇప్పుడు వీటిని బాగా కలపాలి. కలిపిన తర్వాత కోడిగుడ్లు వేసుకోవాలండి. ముందే కోడిగుడ్లు వేసేస్తే కలవదు, అందుకని ఇది బాగా కలిపిన తర్వాత కోడిగుడ్లు వేసుకోవాలి. ఇలా అన్ని ఎగ్స్ వేసిన తర్వాత ఇంకోసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ప్యాన్ పెట్టుకొని పొంగనాలు వేసుకోవాలి. అది ఎలానో చూపిస్తాను. పొంగనాలు ప్యాన్ పెట్టేసి ఇది హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ వేసుకొని పొంగనాలు చేసుకోవచ్చు. ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసిన తర్వాత అది కొంచెం హీట్ అయ్యాక ముందుగా కలిపి పెట్టుకున్న కోడిగుడ్డు మిశ్రమాన్ని వేసుకోవాలి. మనము ఆమ్లెట్కి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అలాగేనండి. కాకపోతే పెనం మీద కాకుండా ఇలా పొంగనాలు ప్యాన్ మీద వేసుకొని పొంగనాల్లాగా చేసుకుంటే ఆమ్లెట్ కంటే కూడా ఇవే చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, అంత బాగుంటాయి ఇవి. హాలిడేస్ ఇచ్చినప్పుడు పిల్లలు ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే సేమ్ ఇలాగే చేసి పెట్టేదాన్నండి. ఎక్కువ ఇలాగే ఇష్టపడేవాళ్ళు మా పిల్లలు కూడా. ఆమ్లెట్ కంటే ఎక్కువ ఇలాగే చేసేదాన్ని. పిల్లలు కూడా ఇలా పొంగనాలు చేసి పెట్టమని అడిగేవాళ్ళు. అందుకని పిల్లలు ఇంటికి వచ్చినప్పుడల్లా ఇలా పొంగనాలు చేసి పెడుతూ ఉంటాను. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. ఈ పొంగనాల ప్రాసెస్ అంతా చూశారు కదా మీరు, చాలా ఈజీ అండి ఇది. తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? చాలా అంటే చాలా బాగున్నాయి కదా. ఇంట్లో మనము పప్పుచారో లేదా పచ్చళ్ళో చేసినప్పుడు ఇలా ఎగ్గు పొంగనాలు చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతేకాదండి, ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్స్ లాగా కూడా చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో మంచి రెసిపీతో కలుద్దాం. ఓకేనండి, అందాక బాయ్. Thanks for watching అండి.